Hi friends, welcome back to Divya Chaitanya vlogs. మేమైతే ఈయన పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే విజిట్ చేయడానికి వెళ్ళామండి. ఇది anantapur జిల్లా pampanoorలో అయితే ఉంది. ఇక్కడ శ్రావణ మాసంలో చాలా మంది వస్తారండి. అలాగే ఇక్కడ శ్రావణ మాసంలో దీపాలు పెడితే మంచిదనేసి మేమైతే దీపాలు పెట్టేస్తున్నాము. అలాగే ఇక్కడికి హిందూ ముస్లిం అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి దేవుణ్ణి అయితే నమ్ముతారండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కోరికలు అడగాలే కానీ తీర్చకుండా ఉంటారా? ఇలాగ మేము దీపాలు పెట్టేసి అందరికీ పసుపు కుంకుమ అయితే పంచేసామండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది కోరికలు తీర్చే చెట్టు. అంటే ఇక్కడ ముడుపులు అయితే కడతారండి. ఇక్కడ మ్యారేజ్ కావాల్సిన వాళ్ళు, సంతానం కావాల్సిన వాళ్ళు అయితే ముడుపులు కడతారు. అలాగే ఇప్పుడు మేము 108 ప్రదక్షిణ అయితే చేసేసామండి. చూస్తున్నారు కదా అండి. ఓం మహాసేనాయ విద్మహే శిఖిధ్వజాయ ధీమహి తన్నో సుబ్రహ్మణ్య ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని తలుచుకుని 108 ప్రదక్షిణలు చేస్తే గిన మన అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయండి. అలాగే ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని అయితే గిన 12:30కి ప్రతిష్ఠిస్తారు. అలాగే మేము ప్రదక్షిణ చేసుకున్న తర్వాత భోజనాలకి అయితే వెళ్ళామండి. ఇక్కడ నిత్యం ఆదివారం మంగళవారం అన్నప్రసాదాలు అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే మాకైతే గిన ఈరోజు లెమన్ రైస్, స్వీట్ పొంగలు, పప్పు, రసము, పెరుగు అయితే గిన ప్రసాదంగా ఇచ్చారు. చూస్తున్నారు కదండి, టైం అయితే 1 గంట అయింది. అయినా కూడా జనాలతో కిటకిటలాడుతుంది. ఇక్కడ అందరు 108 ప్రదర్శన అయితే చేస్తున్నారు. మీరు కూడా ఒకసారి వెళ్ళి టెంపుల్ అయితే విజిట్ చేయండి. మీరు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. అలాగే మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.